హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు మటన్ ఫ్రై అయితే చేస్తున్నానండి. నా స్టైల్లో మటన్ ఫ్రై ఎలా చేస్తున్నానో చూపించేస్తున్నాను, లేట్ చేయకుండా. ముందుగా మటన్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. కుక్కర్లో వేసేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి అన్నీ కలిసేటట్టు మటన్ ఒకసారి తిప్పుకోవాలి. వండే పద్ధతిలో కనుక వండితే మటన్ చక్కగా మెత్తగా ఉడికి ఫ్రై బాగుంటుందండి. చాలామందికి మటన్ ఫ్రై కంటే చికెన్ ఫ్రై ఇష్టపడతారు. ఒకసారి నేను చూపించిన విధంగా మటన్ ఫ్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక 7 విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి మటన్ని. 7 విజిల్ అయితే వచ్చినాయండి. స్టవ్ కట్టేసుకోవాలి. విజిల్ ఆవిరంతా పోయినాక మీకు ముక్క ఎలా ఉడికిందో చూపిస్తాను. మటన్ ఉడికిందో లేదో చూపిస్తాను. చూసారా, చక్కగా ఉడికిపోయిందండి మటన్. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మటన్ పక్కన పెట్టేసుకొని ఫ్రై ఎలా చేయాలో చూపించేస్తాను. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ధనియాలు, లవంగాలు, స్టార్ మొగ్గ, అనాస పువ్వు కొంచెమే, చెక్క, మిరియాలు, ఎండు కొబ్బరి ముక్కలు, యాలకులు. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మొత్తాన్ని వేసేసుకొని దోరగా వేపుకోవాలి.
మాడనివ్వకండి, కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇవి చల్లారాక మిక్సీ పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, ఫ్రై కదా. ఇప్పుడు జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పుని పక్కకు తీసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఇలాగ సన్నగా కట్ చేసుకోవాలి, బారుగా చీలికలు చేసుకోవాలి. ఇవి గోల్డెన్ రంగులోకి వచ్చేంత వరకు వేపుకోవాల్సిందే. ఇప్పుడు ఈ విధంగా గోల్డెన్ రంగులో వస్తే సరిపోతుంది. కరివేపాకు, పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వేసుకోవాలి. పసుపు, సాల్ట్. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి.
ఉడికించుకున్న కూరని కళాయిలో వేసుకోవాలి.
తిప్పుతూనే ఉండండి, ఒక 10 నిమిషాలు ఇలాగే తిప్పుతూ ఉండండి. మసాలా అంతా మటన్కు పట్టేటట్టు తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు సరిపడా కారం వేసుకోవాలి. మీరు కారాన్ని తిన్నదాన్ని బట్టి వేసుకోండి. ఎప్పుడైనా సరేనండి, నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది చక్కగా. ఇప్పుడు తయారు చేసిన మసాలా కూడా వేసేయాలి.
ఇప్పుడు మసాలా అంతా కలిసేటట్టు తిప్పుకోండి. కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి తిప్పుకోండి. కొత్తిమీర వేసాం కదా, ఒకసారి తిప్పుకోండి. కూర రెడీ అయిపోయింది. గుమగుమలాడే మటన్ ఫ్రై. ఇప్పుడు చివరగా ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసేసుకోవాలి. ఇంకా స్టవ్ కట్టేసుకోవటం అండి. జీడిపప్పు వేసిన తర్వాత స్టవ్ కట్టేసేయాలి. చూసారు కదా, కాజు మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడిపోతుంది, టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. చక్కగా ఇలా నేను చూపించిన విధంగా మీ ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెడితే గనక ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా అయితే తినేస్తారు, అంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మటన్ ఫ్రై ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.